శ్రీమాత్రే నమః. ఈ వీడియోలో మనం శ్రీమహాలక్ష్మి స్తోత్రం వివరణ తెలుసుకుందాం. నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. అమ్మా, శ్రీపీఠ నివాసిని, మహామాయా రూపిణి, దేవతలచే పూజించబడు తల్లి, గదాశంకర చక్రాలను ధరించిన దేవి మహాలక్ష్మి, నీకు అనేక నమస్కారములు. అంటే సృష్టి స్థితి లయాలకు మూల కారణమైన శక్తికి మహామాయ అని పేరు. ఆమెయే శ్రీ చక్రారూఢ. సకల దేవతలు ఆమెనే పూజిస్తుంటారు. ఆమె శంఖచక్ర గదాహస్త అయ్యి వైష్ణవీ రూపంతో మహాలక్ష్మిగా, విష్ణు పత్నిగా జగద్రక్షణ చేస్తుంది. లక్ష్మీ అంటే సర్వాన్ని చూచేది అని ఒక వ్యుత్పత్తి కనుకనే సర్వాన్ని రక్షించేది అయింది. విష్ణుపత్ని కనుక విష్ణువు ధరించే ఆయుధాలు లక్ష్మికి వర్తించాయి. ఇది వైష్ణవీ రూపం. ఇందలి ఆయుధి సంబోధనలు అమ్మవారి పంచప్రకృత్యాత్మక శక్తికి సంకేతాలు. నమస్తే గరుడారూఢే కోలాసుర భయంకరి సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. గరుత్మంతునిపై కూర్చుండి పయనించే తల్లి, కోలుడు అనే రాక్షసునికి భయం కలిగించిన దేవి, సకల పాపహారిణి మహాలక్ష్మి నీకు నమస్కారములు. అంటే విష్ణుదేవుని అర్ధాంగి గనుక మహాలక్ష్మి కూడా గరుడవాహనయే. లక్ష్మీ సహస్రనామ స్తోత్రం అరవై ఐదవ శ్లోకంలో గరుడోపరి సంస్థిత అని ఉంది. గరుత్మంతుడు వేదమూర్తి కనుక భగవానుడు అతనిపై సంచరిస్తాడు. అంటే వేదాలపై విహరిస్తాడు. జగన్మాత అయిన లక్ష్మీదేవి కూడా వేదారూఢయే. అమ్మవారు వేదమాత. కోలా విద్వంసులనే వాళ్ళు స్వారోషిమనువు కాలం వాళ్ళు. ఆ కాలంలో చైత్రవంశీయుడైన సురథుడు అనే రాజును కోలా విద్వంసులనే వాళ్ళు జయించి అతనికి శత్రువులయ్యారు. కోలుడు, విద్వంసుడు అనే ఈ రాక్షసుల్ని అమ్మవారు లక్ష్మీ రూపంతో సంహరించింది కనుక కోలాసుర భయంకరి అయింది. ఈ విషయం దేవీ సప్తశతి ప్రథమాధ్యమం ఐదవ శ్లోకంలో సూచితం. భగవతీ నామస్మరణం సర్వపాపాల్ని నశింపజేస్తుంది. సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్ట భయంకరి సర్వదుఃఖ హరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే.
సర్వజ్ఞురాల, సకల వరాలు ప్రసాదించే దయామయి, సర్వదుష్ట శక్తుల్ని తొలగించే పరాశక్తి, అన్ని దుఃఖాలను హరించే లక్ష్మీదేవి నీకు నమస్కారములు. అంటే అమ్మవారు జగన్నాయకి, విష్ణుపత్ని కనుక ఆమెకు తెలియని విషయం ఉండదు. ఎవరికి ఏ సుఖం కలిగినా అది శ్రీదేవి యొక్క అనుగ్రహ విశేషమే. అమ్మ సర్వజ్ఞ కనుక సర్వదుష్ట శక్తుల్ని దుఃఖాలని తొలగించి అందరికీ సుఖశాంతుల్ని ప్రసాదిస్తుంది. బాహ్యాంత శత్రువులు నశిస్తేనే జీవునికి నిజమైన ఆనందం కలుగుతుంది. ఇందుకు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం చాలా ముఖ్యం. సిద్ధి బుద్ధి ప్రదే దేవి భుక్తి ముక్తి ప్రదాయిని మంత్రమూర్తే సదాదేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సిద్ధిని బుద్ధిని ప్రసాదించే తల్లి, భుక్తిని ముక్తిని అనుగ్రహించే దేవి, మంత్రమూర్తి, దివ్యకాంతిమయి మహాలక్ష్మి నీకు నమస్కారము. అంటే అమ్మవారు కార్యసిద్ధిని, అందుకు అవసరమైన బుద్ధిని ప్రసాదిస్తుంది. ఇహపర సౌఖ్యాలు అనుగ్రహిస్తుంది. అమ్మ మంత్రమూర్తి కనుక ఎవరు ఎలా భావించి పూజిస్తే వారి వారికి తగినట్లుగా రక్షణ ఇస్తుంటుంది. కార్యసిద్ధి, కార్యనిర్వహణ, బుద్ధి, భుక్తి, ముక్తి ఇలా జీవికి అవసరమైన అన్ని ద్వంద్వాలను ప్రసాదించడం అమ్మ ప్రత్యేకత. అన్ని మంత్రాలు శ్రీం బీజమయాలే కనుక అమ్మ మంత్రస్వరూపిణి. ఆద్యంతరహితే దేవి ఆద్యశక్తి మహేశ్వరి యోగజే యోగ సంభూతే మహాలక్ష్మీ నమోస్తుతే. ఆద్యంతాలు లేనిదేవి, ఆదిశక్తి, మహేశ్వరి, యోగం వల్ల జన్మించిన తల్లి, ధ్యానంలో గోచరించే జగన్మాత మహాలక్ష్మి నీకు నమస్కారము. అంటే అమ్మ ఆదిశక్తి, సృష్టి స్థితి లయాలకు కారణమైనది. ఈ తల్లికి మొదలు తుది అనేవి లేవు. సర్వకాల సర్వావస్థలలో అమ్మ చైతన్య రూపిణి అయి ఉంటుంది. అమ్మ యోగం వల్ల సంభవించింది. యోగమంటే ధ్యానం. ధ్యానంలో మాత్రమే అమ్మ సాక్షాత్కారం కలుగుతుంది. కనుక అమ్మ యోగజ, యోగ సంభూత అయింది. అనగా పరమాత్మ రూపిణి, జగత్ప్రభువగు శ్రీ విష్ణుదేవుని భార్య కనుక అమ్మ మహేశ్వరి అనగా జ్ఞానస్వరూపిణి. స్థూల సూక్ష్మ మహారౌద్రే మహాశక్తి మహోదరే మహాపాప హరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. స్థూల రూపంతోనూ సూక్ష్మ రూపంతోనూ మహారౌద్ర రూపంతోనూ కనిపించే తల్లి, మహాశక్తి స్వరూపిణి, గొప్ప ఉదరం గల జగజ్జనని, మహాపాపాల్ని హరించే దేవి మహాలక్ష్మి నీకు నమస్కారము. అంటే లక్ష్మీదేవి రజోగుణ స్వరూపిణి, హిరణ్యవర్ణ కనుకనే ఆమె రౌద్ర స్థూల సూక్ష్మ రూపాలతో ఆయా సందర్భాలలో వ్యక్తమవుతూ ఉంటుంది. భౌతికంగా భక్తులు కోరికలకై పూజించే రూపం స్థూలం.
ఇది రజోగుణాత్మకం. యోగులు నిష్కాములై ధ్యానించే రూపం సూక్ష్మం. ఇది సర్వగుణాత్మకం. ఇక శత్రు సంహారం కావించే రూపం తామసం. ఇది రౌద్రం. ఇలా త్రివిధ రూపాలతో శిష్ట రక్షణ దుష్ట శిక్షణ చేస్తూ అమ్మవారు విష్ణుదేవుణ్ణి అనుసరించి ఉంటుంది. ఆమె మహాశక్తి. ఆమె గర్భంలో సమస్త బ్రహ్మాండాలు ఉన్నాయి. అమ్మ పాప సంహారిణి, సకల లోక జనని. పద్మాసన స్థితే దేవి పరబ్రహ్మ స్వరూపిణి పరమేశి జగన్మాత మహాలక్ష్మీ నమోస్తుతే. పద్మాసన భంగిమలో కూర్చుని ఉండే దేవి, పరబ్రహ్మ స్వరూపిణి, పరమేశ్వరి, జగజ్జనని మహాలక్ష్మి నీకు నమస్కారము. అంటే లక్ష్మి పద్మం నుండి జన్మించింది, పద్మంలోనే నివసిస్తుంది, పద్మాన్నే ధరిస్తుంది, పద్మంపైనే కూర్చుంటుంది, నిల్చుంటుంది. ఇలా ఆమె సర్వము పద్మమే. పద్మమంటే ఇందు లక్ష్మి ఉంటుంది. పద్యతే అత్ర లక్ష్మి అని వ్యుత్పత్తి. అమ్మ నివసించడం వల్లనే పద్మాలకు అంతటి శోభ, మృదుత్వం, ప్రశస్తి వచ్చాయి. పద్మాసన పద్మాన్నే ఆసనంగా కలిగి ఉండేది. అయ్య పరబ్రహ్మ కనుక ఆయన అర్ధాంగియగు లక్ష్మియు పరబ్రహ్మమే. లక్ష్మి మహానాయకురాలు. సృష్టి స్థితి లయలకు ఆమె కారణం. మాత అంటే గర్భం తనలో ఇమడియుండునది అని ఉత్పత్తి. అమ్మ సకల లోకాలను తన గర్భంలో ధరించి సృష్టి చేస్తుంది కనుక జగజ్జనని. శ్వేతాంబరధరే దేవి నానాలంకారభూషితే జగత్స్థితే జగన్మాత మహాలక్ష్మీ నమోస్తుతే. తెల్లని వస్త్రములు ధరించిన దేవి, అనేకాలైన అలంకారాలు దాల్చిన తల్లి, లోకస్థితికి కారణమైన విష్ణుపత్ని జగన్మాత మహాలక్ష్మి నీకు నమస్కారము. అంటే మహాలక్ష్మిని శ్వేతాంబరధారిణిగా వర్ణించుట ఇందలి విశేషం. సాధారణంగా సరస్వతిని శ్వేతాంబరధారిణిగా స్తుతిస్తారు. ఇచ్చట లక్ష్మిని విద్యాలక్ష్మిగా భావించినప్పుడు ఆమె సరస్వతి స్వరూపిణి అని భక్తులు భావించి ఆ రూపంతో దర్శించాలి. అష్టవిధ లక్ష్ములలో విద్యాలక్ష్మి నానాలంకార భూషితురాలు. ఆభరణాలన్నీ సువర్ణరత్నమయమైనవే. అమ్మ జగత్తునందలి చరాచర వస్తువులన్నింటా నిలిచి వాటిల్ని శక్తిమంతాలుగా చేస్తుంది. అది అమ్మవారి విభూతి అనగా ఐశ్వర్యం. లోక్స్థితికి అమ్మవారే కారణం. మహాలక్ష్మ్యష్టక స్తోత్రం యః పఠేద్ భక్తిమాన్ సరః సర్వసిద్ధిమవాప్నోతి రాజ్యం ప్రాప్నోతి సర్వదా. ఏకకాలే పఠే నిత్యం మహాపాప వినాశనం ద్వికాలం యః పఠే నిత్యం ధనధాన్య సమన్వితః త్రికాలం యః పఠే నిత్యం మహాశత్రు వినాశనం మహాలక్ష్మిర్భవే నిత్యం ప్రసన్నా వరదా శుభా.
ఇంద్రకృతం శ్రీ మహాక్షష్టకం సంపూర్ణం. అంటే ఇంద్రుడు గావించిన ఈ మహాలక్ష్మి స్తోత్రాన్ని నిత్యం భక్తి ప్రపత్తులతో పఠించే వాళ్ళు రాజ్యాధికారం మొదలు సకల అభ్యుదాలు పొందుతారు. రోజుకు ఒకమారు ఉదయం మాత్రమే పఠించేవారు మహాపాపాల నుండి విముక్తులవుతారు. రోజు ఉదయం సాయంత్రం రెండుసార్లు పఠించేవాళ్ళు ధనధాన్య సమృద్ధి కలవారవుతారు. మూడు కాలాల్లో ఉదయం, మధ్యాహ్నం, సాయంకాలం పఠించేవాళ్ళు సకల శత్రు బాధల్ని తొలగించుకుని సుఖిస్తారు. అట్టివారికి మహాలక్ష్మి ప్రసన్నురాలై కోరిన వరాలు ఇస్తుంది, శుభాలు కలిగిస్తుంది. ఏ స్తోత్రాన్ని పఠించి ఫలం పొందాలన్నా భక్తి ముఖ్యం. భక్తి లేని పారాయణం చిల్లులు పడిన కుండలో పోసిన నీళ్ల వలె వృధా అవుతుంది. సర్వం మహాలక్ష్మి ఆధీనం. ఆ తల్లి అనుగ్రహిస్తే సకల జీవులు ఇహపర సుఖ జీవనులై ఉంటారు. కామక్రోధాదులైన అరిషడ్వర్గమే మహాశత్రువులు. వాళ్ళు నశిస్తేనే మానవులు శుద్ధాంతఃకరణులవుతారు, భగవదనుగ్రహ పాత్రులవుతారు. అట్టివారిని మహాలక్ష్మి తన బిడ్డలుగా ఆదరించి రక్షిస్తుంది. అంతఃశత్రువుల్ని కూల్చాలంటే మహాలక్ష్మిని భక్తి శ్రద్ధలతో స్తుతించి పూజించాలి. trilokadhipathiindrudu గావించిన ఈ దివ్య స్తోత్రాన్ని మహర్షులు మనకు అనుగ్రహించారు. శ్రీమాత్రే నమః. శ్రీలక్ష్మీ నమః. లోకా సమస్త సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు.